లాస్ట్ మంత్ మనకి కామారెడ్డి టౌన్లో ఒక పెద్ద చోరీ జరిగింది. ఇంట్లో సుమారు పంతొమ్మిది పాయింట్ ఐదు తులాల బంగారం పోయిందని చెప్పి మనకు కంప్లైంట్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే కూడా మనకి ఆ రోజు నాకాబందీలో ఉన్న ఆఫీసర్స్ కూడా కొంచెం సస్పీషియస్ మూవ్మెంట్ని కూడా వాళ్ళు ట్రాక్ చేసినారు. బట్ మనకి ఎటువంటి క్లూస్ దొరకలేవు. ఫర్దర్గా మనము అన్ని సీసీ కెమెరాస్ ఆ ఏరియాలో, పక్క ఏరియాలో అన్ని సీసీ కెమెరాస్ వెతకడంతో మనకు చిన్న లీడ్ దొరికింది. మరి ఇందాక చూసిన బ్లూ కలర్ వెహికల్, ఆ తెలంగాణ నెంబర్ ప్లేట్ ఉన్న వెహికల్ మనకు ట్రాక్ అయింది. బట్ దాని నెంబర్ క్లియర్ కనిపించకపోవడం వల్ల మనకి అక్కడ హాల్ట్ అయిపోయింది. Same similar type of vehicle తోటి ఆ పర్సన్ ఇవాళ మళ్ళీ రావడంతో ఈ కలర్ బండి కూడా మనకు కొంచెం రేర్గా కనిపిస్తుంది కాబట్టి దాని నుంచి ఆ పర్సన్ పట్టుకుంటే లోపల హిందీ భాషలో మాట్లాడే పర్సన్ ఉండడము, సో మోర్ సస్పిషన్ తోటి అతన్ని పట్టుకొని ఇంటరాగేట్ చేస్తే ఈ అఫెన్స్ గురించి మొత్తం కూడా బయటపడింది. సో ఇరవై గత నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంటర్వెలింగ్ నైట్లో ఈ పర్సన్ ఈ పర్సన్ బేసికలీ ఫ్రమ్ రాజస్థాన్. వీళ్ళ రిలేటివ్ ఒక అతను మనకు మీర్జాపల్లి ఏరియా, మెదక్ జిల్లాలో మీర్జాపల్లి ఏరియాలో రైల్వే క్వార్టర్స్లో ఉంటారు. ఆ రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు అతనికి చుట్టం చూపుగా వచ్చి అక్కడ పనిచేస్తున్న స్టేషన్ మాస్టర్ దగ్గర ఈ కార్ని ఎమర్జెన్సీ ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి కార్ని తీసుకొని అర్ధరాత్రి పూట అతను ఇంకో పర్సన్, అతనితో తెచ్చుకున్న ఇంకో పర్సన్ని తీసుకొని వచ్చి వీళ్ళు ఇక్కడ మన కామారెడ్డిలో అఫెన్స్ చేయడము, మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి ఈ బండి ఆ ఓనర్కి అప్పచెప్పేసి వాళ్ళు ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో అందులో ఒక పర్సన్ మనకు ఈరోజు దొరికాడు. ఇంకో పర్సన్ గురించి కూడా టీమ్స్ వెతుకుతా ఉన్నాయి. సో ఈయన్ని అరెస్ట్ చేసిన వెంటనే కూడా ఈయన రైల్వే క్వార్టర్స్లో దాచిపెట్టిన మొత్తం ఇల్లు సెర్చ్ చేస్తే మనకు ఆల్మోస్ట్ నియర్లీ టూ తులాస్ మనకు ఆర్నమెంట్స్ దొరికాయి. అండ్ ఈయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి రాజస్థాన్ పోలీస్ తోటి కొలాబరేట్ అయితే మనకు అక్కడ వీళ్ళు అమ్మిన చోటు మనకి అక్కడ కన్ఫర్మ్ అయింది. అక్కడ మనం వెతికితే మనకు ఫర్దర్గా కూడా గోల్డ్, ఇంకా ఇతను అమ్మిన గోల్డ్ కూడా మనకు రికవరీ అయింది. అది ఎగ్జాక్ట్గా ఎంత క్వాంటిటీ ఉందనేది ఇంకా రాజస్థాన్ పోలీస్ వాళ్ళు కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. మన ఆఫీసర్స్ కూడా ఆన్ the వేలో ఉన్నారు. సో ఫర్దర్ డీటెయిల్స్ ఇంకా తెలియాల్సి ఉంది. ఈ అఫెండర్ Out of state number plates use చేస్తే దొరికిపోతామనే ఉద్దేశంతో ఇక్కడ లోకల్గా వచ్చిన తర్వాత నైబర్స్ దగ్గర బండి తీసుకొని తెలంగాణ నెంబర్ ప్లేట్ ఉంటే ఎక్కువ క్వశ్చన్ చేయరనే ఉద్దేశంతో ఇతను ఈ అఫెన్స్కి ఈ వెహికల్ యూజ్ చేయడము. అండ్ ఈయనకు లింక్ ఉన్న పర్సన్ ఇక్కడే ఆ, మెదక్ జిల్లాలో అతనికి ఒక రైల్వే క్వార్టర్స్లో ఉండడము. అండ్ ఈయన ఇంకొక అఫెండర్ని అక్కడ నుంచి తీసుకురావడము. వీళ్ళిద్దరికి పరిచయము. ఇంకొక అఫెండర్ మీద ఆల్రెడీ గతంలో రెండు కేసులు ఆ, వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ ఇతని పైన ఇప్పటిదాకా ఏ రాష్ట్రంలో కూడా కేసు నమోదు కాబడలేదు. ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ మనకి పోలీస్ కస్టడీ తీసుకున్నప్పుడు తెలుస్తుంది. సో ఈ అఫెండర్స్ కొత్త కొత్త టైప్ ఆఫ్ మోడస్ ఆపరండి తోటి అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. వివిధ రాష్ట్రాల నెంబర్ ప్లేట్స్ ఉంటే చెక్ చేస్తారు, మన రాష్ట్రం నెంబర్ ప్లేట్ అయితే కొంచెం వదిలిపెడతారనే ఆలోచన ఉంది. బట్ ఈచ్ అండ్ ఎవ్రీ వెహికల్ని సస్పెక్ట్లో ఉన్నప్పుడు సస్పిషియస్ మూమెంట్ ఉంటే చెక్ చేయబడుతుంది. మనకు సుమారు రెండు నేషనల్ హైవేస్ మన రా- జిల్లా నుంచి వెళ్తుంది. చాలా లాంగ్ రోడ్ నెట్వర్క్ ఉంది, స్టేట్ హైవేస్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్గా సర్ప్రైజ్ బేసిస్లో కూడా మనం వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. నేను వచ్చినప్పటి నుంచి I think ఇది పన్నెండో పద్నాలుగో కేసు ఇది. ఆ, ఈ వెహికల్ చెకింగ్లో సస్పిషియస్ మూవ్మెంట్ కానీ out of state number plate ఉన్న వెహికల్ని మనము క్వశ్చన్ చేస్తే మనకు అఫెన్సెస్ బయటపడడం లాంటివి జరగడము. ఇది I think fourteenth case అనుకుంటాను. సో ఈ అఫెండర్ని పట్టుకున్నాం. ఇప్పుడు మనకు ఫర్దర్ క్లారిఫికేషన్ మేబీ ఈవినింగ్ కల్లా అక్కడ ఎంత గోల్డ్ రికవరీ అయిందన్న విషయం మనకు తెలుస్తుంది. రాజస్థాన్ పోలీస్ కూడా ఈ సభాముఖంగా thanks చెప్తున్నాను. మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి వెంటనే వాళ్ళ అఫెండర్ని అక్కడ ఉన్న రిసీవర్ని కూడా పట్టుకోవడము, అతని షాప్కి వెళ్ళడము, అతని షాప్లో ఉన్న మెటీరియల్ అంతా కూడా ఇంటాక్ట్గా డిస్టర్బ్ చేయకుండా ఉంచడంలో కూడా రాజస్థాన్ పోలీస్ మాకు చాలా హెల్ప్ చేసింది. So I once again thank Rajasthan S P గారు.
ఈ షెల్టర్ ఈ షెల్టర్ ఇచ్చిన అతను ఎంప్లాయీ సార్, అతని మీద కేసు అయిందా రైల్వే?
అతను షెల్టర్ ఇచ్చిన అతను కూడా ఎంప్లాయ్, బట్ అతను గత చాలా రోజులుగా అతను అక్కడ ఉద్యోగం చేయట్లేదు. అతను తాగ తాగడానికి బానిస అయిపోయి అబ్స్కాండ్ అయిపోయి కూడా ఆల్మోస్ట్గా నెలల తరబడి అయిపోయింది. అక్కడ ఒక పిల్లవాడు మనకు దొరికాడు. అతను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. అతన్ని కూడా వెరిఫై చేస్తున్నాం, అతని ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా అని వెరిఫై చేస్తున్నాము. బట్ ఇతనితో అఫెన్స్కి వచ్చిన వ్యక్తి ఇంకో వ్యక్తి మాత్రం ఇంకా దొరకలేదు. అతని గురించి కూడా ఇప్పుడు వెళ్ళిన టీంలో కూడా టూ టీమ్స్ ఉన్నాయి. ఒక టీము ఈ గోల్డ్ రికవరీకి వెళ్తుంది, ఇంకో టీము మనకు ఈ అఫెండర్ కోసం వెళ్తుంది. సో ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ అఫెన్స్ జరిగినప్పుడు ఆ ఇంటి దగ్గర ఒక్క సీసీ కెమెరా కూడా లేకపోవడం అనేది కొంచెం problematic. Nineteen tolas of gold ఇంట్లో పెట్టుకున్నారు వాళ్ళు. ఆ వీధిలో కూడా ఎటువంటి సీసీ కెమెరాస్ కూడా మనకు ఆ, లేవు. చాలా కాలనీస్లో కూడా కాలనీ వాళ్ళందరూ కూడా కలిసి వాళ్ళు కొలాబరేట్ అయిపోయి ఫైవ్ సిక్స్ ల్యాక్స్ వాళ్ళు మొబిలైజ్ చేసుకుంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఫిఫ్టీ కెమెరాస్ పెట్టుకోవచ్చు, ఎంట్రీ ఎగ్జిట్స్ అన్ని కవర్ చేసుకోవచ్చు. ఇన్ని అఫెన్స్లు అవుతున్నాయి, ఇంటర్ స్టేట్ గ్యాంగ్స్ తిరుగుతున్నాయి. వాళ్ళు ఇది కేసు లేట్ అవ్వడానికి కేవలం సీసీ కెమెరాలు ఆ ఇంటి దగ్గర ఆ చుట్టుపక్కల గల్లీలో ఉన్న లేకపోవడం ఒకటే మేజర్ రీజన్. బట్ అయినప్పటికీ కూడా మనము ఉన్న సీసీ కెమెరాని డేటాను తీసుకొని దాన్ని పట్టుకోవడం జరిగింది. So we request all the colonies, మీరు ఒక గ్రూపుల్లాగా ఏర్పాటు చేసుకొని వాళ్ళని వీళ్ళని ఒక క్రౌడ్ ఫండింగ్ చేసుకొని ఆ సీసీ కెమెరాస్ అన్ని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఈ మీడియా ద్వారా నేను అందరినీ కూడా ఆ, ప్రార్థిస్తున్నాను.
కొన్ని కెమెరాస్ ఉన్నా పనిచేస్తలేవు సార్ చాలా మటుకు.
ఎస్, అది ఆల్రెడీ రిపేర్ వర్క్ మనం టేకప్ చేసినాము. బట్ సి అన్ని కెమెరాస్ రిపేర్ వర్క్ మనం టేకప్ చేయలేము, ఎందుకంటే చాలా కెమెరాస్ ఉన్నాయి. ఎక్కడైతే పబ్లిక్ అఫోర్డ్ చేసుకుంటారో అక్కడ వాళ్ళు స్వతహాగా చేసుకో చేసుకోవాల్సింది కోరుతున్నాం. ఎక్కడైతే ఊర్లలో ఉన్న కొంత పూర్ పీపుల్ ఉంటారో అక్కడ అనుకోండి, అక్కడ మేము కూడా డొనేషన్స్ కోసం అడిగి కొన్ని డోనార్స్ దొరికితే వాళ్ళ ద్వారా మనము రిపేర్ చేసే అవకాశం ఉంది. బట్ కాలనీస్లో ఉన్న వాళ్ళు కొంచెం ఎడ్యుకేటెడ్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ నెట్వర్క్ యూజ్ చేసుకొని వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ కాలనీ గ్రూప్స్ యూజ్ చేసుకొని క్రౌడ్ ఫండింగ్ చేసుకుంటే, కావాలంటే ఏదైనా టెక్నికల్ సపోర్ట్ కావాలంటే మా సైడ్ నుంచి ప్రొవైడ్ చేయడానికి జిల్లా పోలీస్ ఎప్పుడు కూడా ముందుంటుంది. యా, అండ్ ఈ ఈ మొత్తం సీసీ కెమెరాస్ ఆల్మోస్ట్గా ట్వెల్వ్ థర్టీన్ డేస్ కూడా సీసీ కెమెరాస్ అన్ని కూడా జల్లెడ పట్టి అసలు ఆ వెహికల్ ఒక టీఎస్ నెంబర్ ప్లేట్ ఉన్న బ్లూ వెహికల్ అఫెన్స్లో ఉందన్న విషయాన్ని ఆ, కనిపెట్టిన సిసిఎస్ టీమ్ అండ్ ఇన్స్పెక్టర్ గారికి, ఎస్ఐ గారికి అండ్ లోకల్ పోలీస్ మన సిఐ నరహరికి, మిగతా అందరి సిబ్బంది కూడా ఇందులో పార్టిసిపేట్ చేసిన చేసిన టెక్నికల్ సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున, జిల్లా పోలీస్ తరఫున అభినందనలు. అండ్ వాళ్ళకు రివార్డు కూడా ఆ, మన డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి ఇస్తున్నాం. ఒకసారి రమ్మని చెప్పండి. రవి.